This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈవెంట్స్ రంగంలో యువతకున్న ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏంటి? ఈవెంట్స్ రంగంలో వాళ్ళు ఎంత నాణ్యతతోని ఈవెంట్స్ చేయాలి, ఎంత గొప్పగా ఈవెంట్స్ చేయాలి, ఈవెంట్స్ విజయవంతమైనప్పుడు తాను కలిగే ఆనందం ఏంటి, సంతోషం ఏంది అనేది Annapurna Events అధినేత ఈశ్వర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
యువతకంటే కష్టపడే తత్వం ఉంటే కంపల్సరీ ఈవెంట్ రంగంలో చెయ్యొచ్చండి. ఇవాళ రేపు చాలా గల్లీకి ఒక ప్రతి వాళ్ళు ఈవెంట్ ఈవెంట్ పెడుతున్నారు కానండి, కరెక్ట్ కాదండి అది. ఈవెంట్స్ చేస్తే అది కరెక్ట్గా లాస్ట్ వరకు మనం పార్టీకి సక్సెస్ఫుల్గా ఇస్తేనే మనం ఈవెంట్ చేయగలమండి. అది పార్టీ హ్యాపీ లేకపోతే మాత్రం మనం కూడా హ్యాపీగా ఉండలేమండి. వాళ్ళు కూడా పైసలు తీసుకుని దానికి న్యాయం చేయాలి సార్ కంపల్సరీ. అందుకనేసి ఎవరు చేసినా సరే కొంచెం క్వాలిటీగా కానీ పార్టీ అయిపోయిన ఎండింగ్ వరకు మనం ఈవెంట్ చేసుకున్న వాళ్ళకి పార్టీ హ్యాపీ అయిన తర్వాత మనం హ్యాపీగా ఉండాలని, అప్పుడు హ్యాపీనెస్ మనకు వస్తుంది సార్. యువతకి ఉద్యోగాలు అని అంటే కంపల్సరీ కష్టపడే నైజం ఉంటే కంపల్సరీ ఈవెంట్ అని కాదండి, ఎక్కడైనా వర్క్ చేసుకోవచ్చు.